అందరికీ శుభాభివందనాలండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. నీ మనస్సు నిబ్బరముగా ఉండనిమ్ము. ప్రియా దేవుని బిడ్డలారా, మనస్సును గూర్చి దేవుని యొక్క వాక్యము చాలా విషయాలను మనకు నేర్పిస్తుంది. కొన్ని మాటలను టూకీగా మనము జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనస్సును అణుచుకొనలేని వాడును అంతే. ప్రాకారము లేక పాడైపోయిన పురము అంటే ఒక చెడిపోయినటువంటి పాడైపోయినటువంటి పురము. అది చూడ్డానికి అందవికారంగా కనిపిస్తుంది. అంతేకాదు, అక్కడ రకరకాలైనటువంటి జీవులు నివసిస్తూ ఉంటూ ఉంటాయి. అది ఎంతో అణుచుకోలేనటువంటి మనస్సు కూడా అంతే. మరి నీ మనస్సును నువ్వు అణుచుకోగలుగుతున్నావా? లేకపోతే ఒకవేళ నీ మనస్సు అణుచుకోలేనటువంటి మనస్సు అయితే కనుక అది పాడైపోయినటువంటి పురముతో సమానము. మన మనస్సు కొన్ని కొన్నిసార్లు అణుచుకోలేం మనం. ఇందులో నుంచి అనేక రకములైనటువంటి ఉద్రేకాలు వస్తూ ఉంటూ ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మన మనస్సును చాలా జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. ఎలా ఉండాలి మన మనస్సు అంటే, కపట మనస్సు లేకుండా చూసుకోవాలి. అలాగనే మన మనస్సు దేవుని యొక్క మాటల మీద దృష్టి ఉంచేటట్టుగా చూసుకోవాలి. ఇదే మాటను సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పన్నెండో వచనంలో ఉపదేశము మీద మనస్సునుంతుము అని భక్తుడు చెప్పి ఉన్నాడు. కనుక మన మనస్సు దేవుని మాటల పైన ఉంచాలి. పాడైపోయినటువంటి పురములాగా మన మనస్సు ఉండకూడదని దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. అంతేకాదు, సామెతల గ్రంథం పదహారో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో అహంకారమైన మనస్సు అనేటువంటి మాట కూడా మనకు కనిపిస్తుంది. మనము అహంకారమైనటువంటి మనస్సు లేకుండా మంచి మనస్సుగా ఉండాలి. సామెతల గ్రంథము పదిహేనో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో నీతిమంతుని మనస్సు కోసం వాక్యం తెలియపరుస్తుంది. నీతిమంతుని మనస్సు యుక్తమైన ప్రత్యుత్తరమిచ్చుటకు ప్రయత్నించును. ఎవరన్నా నీతో మాట్లాడారనుకో, నీతిమంతుని యొక్క మనస్సు ఎలా స్పందిస్తుందంటే చక్కటి ప్రత్యుత్తరం ఇవ్వడానికి స్పందిస్తుందని దేవుని యొక్క వాక్యం మాట్లాడుతోంది. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక మన మనస్సును మనం నిలుపుకోవాలి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నిబ్బరముగా ఉండనిమ్ము. అంటే చూడండి, మనలో ఒక తెలియనటువంటి వంకరతత్వం ఉంటుంది. నిబ్బరముగా మనస్సును ఉండడం అంటే దేవునికి విధేయతగా, దేవుని వాక్యానికి లోబడే మనస్సుగా ఉండాలి. ఈ మనసులో ఈ మనసులో నుండి అనేక ఎమోషన్స్ వస్తూ ఉంటూ ఉంటాయి. ఒకవేళ నీకున్న సమస్యలను బట్టి నీ మనస్సు ఎలా ఉన్నదో, నువ్వు కృంగిపోతున్నావేమో, బాధపడుతున్నావేమో, వేదన చెందుతున్నావేమో, లేకపోతే అశాంతి అలుముకుని ఉన్నదేమో, నువ్వేం చేయాలో తెలుసా? నీ మనస్సు నిబ్బరముగా ఉండనివ్వు. ఏ కలవరము కానీ, ఏ సమస్య కానీ, ఏ శోధన కానీ నీ మనస్సు పైన ప్రభావం చూపకుండా ఈ మనస్సును నిబ్బరం చేసుకోవాలి. ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాటలు మాట్లాడుతున్న రీతిగా పాడైపోయినటువంటి పురము వలె మన మనస్సు ఉంటుందేమో. అణుచుకోలేనటువంటి మనసు పాడైపోయిన పురముతో సమానము. ఈ మనస్సు అహంకారమైన మనస్సుగా ఉండకూడదు. ఈ మనస్సు దేవుని యొక్క ఉపదేశము మీద దృష్టి ఉంచే మనస్సుగా మన మనస్సు ఉండాలి. అంతేకాదు, మన మనస్సును నిభ్రపరుచుకోవాలని దేవుడు మాట్లాడి ఉన్నారు కనుక మన మనస్సులు దేవుని వైపుకు త్రిప్పుదాం. దేవుడి మాటలు దీవించునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారైన దేవా, మీకు వందనములు. ఈ ఉదయకాల సమయంలో మా మనస్సులను నిబ్బరంగా ఉండనిమ్మని మాట్లాడి ఉన్నారు కనుక అటువంటి స్థితి మా మనస్సులకు మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ ఈ మాటలు ప్రతి హృదయంలో కూడా మీరు ఫలింపజేసి ఈ రోజున బిడ్డలు వారు పనులు ప్రారంభిస్తుండగా వారి పనులకు మీరు తోడుగా ఉండి వారి అవసరాలన్నీ కూడా తీర్చి మీరు రెక్కల చాటున బిడ్డలను భద్రపరిచి వారి చేయి పట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.